ఏపీలో ఉద్యోగ పెన్షనర్లకు ఊహించని షాక్ ఇచ్చిన ప్రభుత్వం. ఉద్యోగులకు 6 నుంచి చికిత్సలు నిలిపివేత. పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని స్పెషలిస్ట్ హాస్పిటల్స్ అసోసియేషన్ అభ్యర్థన. బకాయిల చెల్లింపులో జాప్యాన్ని నిరసిస్తూ సోమవారం నుంచి ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ కింద చికిత్సలు అందించడాన్ని నిలిపివేస్తున్నామని ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ ప్రకటించింది. అదే రోజు నుంచి ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ కింద ఓపీ సేవలను కూడా నిలిపివేస్తామని వెల్లడించింది. అత్యవసర చికిత్సలకు మాత్రం యథాతథంగా కొనసాగిస్తామని పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి సుమారు 2250 కోట్లు బకాయిలు రావాల్సి ఉందని చెప్పారనమాట. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే వైద్య పరికరాలు కొనుగోలు కష్టంగా మారిందని చెప్పారు. ఉద్యోగులకు కార్డు ఆధారంగా క్యాష్లెస్ విధానంలో చికిత్స అందించడాన్ని నిలిపివేయాల్సిన పరిస్థితి తలెత్తిందనమాట. ప్రభుత్వం పెండింగ్లో ఉన్న బిల్లులో కనీసం 50% వెంటనే చెల్లించాలి. మేము ఇప్పటికే అందించిన సేవలు నిలిపివేత నోటీసుపై మంగళవారంలోగా ప్రభుత్వంతో జరిగే చర్చలకు జరుపుతామని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా ఏకంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఆరోగ్య సేవలు ఈహెచ్ఎస్ సేవలు అయితే ప్రజెంట్ అయితే ఏపీలో నిలిచిపోబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.